హాయ్ అండి. ఏం చేస్తున్నారు అందరూ? నేనైతే వంట అయితే స్టార్ట్ చేశానండి. సో, వంట చేయడం కోసం ముందుగా ఇక్కడ పచ్చిమిర్చి అండ్ అలాగే పల్లీలు, కొంచెం ధనియాలు అన్నీ కూడా చింతపండు వేసి ఫ్రై చేసుకున్నాను. దేనికి అంటే టమాటా అండ్ అలాగే ఆనపకాయ పచ్చడి అయితే చేద్దామనండి. సో, పచ్చడి అయితే చేసేసాను. అండ్ ఫైనల్‌గా పోపు కూడా వేసేసానండి. నిజంగా పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంది. లాస్ట్‌లో చూపిస్తాను చూడండి. తర్వాత పాలు కూడా కాగపెట్టేశాను అనమాట. అండ్ అలాగే నైట్ వచ్చేసి పప్పు నానపెట్టానండి ఇడ్లీకి రుబ్బుదామని చెప్పని. ఎప్పుడు కూడా నేను నైటే నానబెట్టేసుకొని మార్నింగ్ వంట చేసేటప్పుడు ఒక పక్కన గ్రైండర్ అయితే వేసుకుంటానమాట. ఎందుకంటే ఈవినింగ్ పూట నాకైతే అస్సలు కుదరదండి. సో అందుకని చెప్పి పప్పు కడిగేసి గ్రైండర్లో అయితే వేసేసాను. అదైతే ఉడుకుతుందనమాట. ఇంకా పచ్చడి అయిపోయింది కదా, నెక్స్ట్ వచ్చేసి వైట్ రైస్ని కూడా స్టవ్ మీద అయితే పెట్టేశానండి. అది కూడా అయిపోవచ్చింది. ఇంకా ఇడ్లీ పిండి అది రవ్వ మిక్స్ చేసేసి కలిపేసేసి ఇంకా ఒంటి గంట ఆ టయానికి అయితే భోజనం అయితే చేసేసాను అనమాట. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఆనపకాయ టమాటా పచ్చడి నంచుకోవడానికి చల్ల మిరపకాయలు పెట్టుకొని తినేసానండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది. వీడియో నచ్చితే